మనం ఆరోగ్యంగా ఉంటేనే అన్నీ కూడా చేయగలుగుతాం. కాబట్టి ఈ రోజులలో చిన్న ఆరోగ్య సమస్య వస్తే ఎన్నో మరి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు మరి ఖర్చు అవుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉందని చెప్పి పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఆరు బయట మల విసర్జన అసలెవరూ చెయ్యొద్దు.
ఆరు బయట మల విసర్జన అసలెవరూ చేయొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినము చెయ్యొద్దు.
మంచిగా ఉండే పరిసరాలను మలినం చేయొద్దు.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి,
పీల్చే గాలి తాగే నీరు కలుషితమైపోయి,
విరేచనాలు, కలరా, మెదడు వ్యాధులొచ్చే.
విరేచనాలు, కలరా, మెదడు వ్యాధులొచ్చే.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
మన ఊరి జనం ఆరోగ్యం మనమే కాపాడాలమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
ఇంటింటా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలోయమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
పెరిగే వాతావరణ కాలుష్యాన్ని అరికట్టాలమ్మా.
అందుకోసమే ఈ వర్షాకాలంలో అందరూ కూడా ప్రతి ఒక్క చెట్టు నాటాలని చెప్పి ఇంటింటికి మొక్కలు నాటాలి. అదేవిధంగా పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎక్కడ నిల్వ నీళ్ళు ఉండకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఆరోగ్యమే మహాభాగ్యం. మరి ఎంత సంపాదించినా కానీ ఆరోగ్యంగా ఉంటే అన్నీ కూడా మనకు సంపదలు మిగులుతాయి. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన కర్క లపహాడ్ గ్రామస్తులందరూ కూడా పేరు పేరున మా యొక్క సారథి కళాకారుల పక్షాన కళాభివందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాం. Thank you.